Vaikuntha Ekadasi, మనం దీన్నే mukkoti ekadashi అంటాం, భీష్మ ఏకాదశి అంటాం. మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. పౌర్ణమికి అమావాస్యకి మధ్యలో వచ్చేటటువంటి 11వ రోజు ఏదైతే ఉందో మరి దాన్ని ఏకాదశి అంటాం, మధ్య రోజు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి ఏమిట్రా అంటే ఉపవాసం చేయడం. ముఖ్యంగా ఏ ఏకాదశి అయినా ఉపవాసం చేయడమే ఫలితం. అయితే మనకు వచ్చేటటువంటి 23 ఏకాదశుల్లో మనం ఉపవాసం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే అంత ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా విధిగా శ్రీ మహావిష్ణువు యందు నమ్మకము, పరమేశ్వరుడి యందు నమ్మకము, శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అని ఎవరైతే నమ్ముతారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు మొట్టమొదటిది. అయితే ఈ రోజున అందరూ కూడా ఉత్తర సింహద్వారం మనకి తెరిచి ఉంటుందని అందరూ పొలవమని తిరుపతి వెళ్ళిపోతారు. మనకి చాలామంది దేవాలయాలు రన్ చేస్తూ ఉంటారు, అనంత పద్మనాభ స్వామి గుడి అని ఇలా రకరకాల గుళ్ళన్నీ ఇక్కడ లోకల్లో గుళ్ళు కడుతూ ఉంటారు కదా. వీళ్ళందరూ ధర్మకర్తలు ఏం చేస్తారో తెలుసా? ధర్మకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి ట్రస్టులో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళదేమో మనల్ని భక్తులందరినీ వీళ్ళ గుడికి రమ్మంటారు, వీళ్ళేమో తిరుపతికి వెళ్తారనమాట. కానీ తిరుపతిలో అక్కడ వాళ్ళకి దర్శనం కాదు. కాబట్టి అందరికీ అవ్వాలని రూల్ లేదు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర సింహద్వారంలో శ్రీ మహావిష్ణువు నిద్ర లేచి ఉంటాడు, ఆయన మనం దర్శనం చేసుకోవాలన్నది కాన్సెప్ట్ అక్కడ. అయితే అసలు ఈ శ్రీ మహావిష్ణువు ఏంటి, పడుకోవడం ఏంటి, వైకుంఠ ఏకాదశి ఏంటి, దీనికి ఒక స్టోరీ ఉంది పద్మ పురాణంలో. మురన్ అనేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. అతను ఏం చేస్తాడంటే శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తాడు. వాడు దుష్టుడే కదా, రాక్షస బుద్ధి అంటే చెడ్డ బుద్ధి అని అర్థం. వీళ్ళని చంపడానికి శ్రీ మహావిష్ణువు ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత అలసిపోయి స్వామివారు ఒక గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఒక కొత్త ఆయుధాన్ని మళ్ళీ నేను వీడిని చంపడానికి తయారు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో గుహలోకి వెళితే ఈ రాక్షసుడు మరణ్ అనేటటువంటి వాడు ఎలాగైనా శ్రీ మహావిష్ణువుని అంతం చేయాలని చెప్పి ఆ గుహలోకి వస్తాడు. వాడి మొహం కానీ వాడు శ్రీ మహావిష్ణువుని ఎవరైనా అంతం చేయగలుగుతారా? కాబట్టి వాడు శ్రీ మహావిష్ణువు అప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు కాబట్టి శ్రీ మహావిష్ణువు నుంచి ఒక స్త్రీ రూపం బయటకు వస్తుంది. ఏ విధంగా అయితే నారీ రూపం మనకి జగన్మోహిని రూపాన్ని శ్రీ మహావిష్ణువు ఎత్తాడో, జగన్మోహన సౌందర్యంతో ఒక నారి, ఒక స్త్రీ వస్తుంది బయటికి. ఆమె పేరే ఏకాదశి. ఆమె వెళ్ళి ఈ రాక్షసుడితో యుద్ధం చేసి మురన్ని చంపుతుంది.
అప్పుడు శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించి ఆమెకి ఒక వరాన్ని ఇస్తాడు. వరం కోరుకోమంటే మనమైతే బిల్డింగ్లు ఇవ్వండి, 100 కోట్లు ఇవ్వండి ఇలా అడుగుతాం. ఆమె ఏమడిగిందంటే, ఈ రోజున ఏకాదశి రోజున, నా పేరు ఏకాదశి కాబట్టి ఎవరైతే ఉపవాసం చేస్తారో భోజనాలు చేయకుండా, అటువంటి వాళ్ళంతా కూడా మనకి ఈ మోక్షాన్ని ఇవ్వండి, వైకుంఠాన్ని వాసాన్ని, వైకుంఠవాసాన్ని ఇవ్వండి అని అడిగింది. అసలు నేను కూడా వైకుంఠ ఏకాదశి రోజున ఏంటి, మనం చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో మా అమ్మగారు వాళ్ళంతా కూడా శ్రీ మహావిష్ణువు మా కులదైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి ఏకాదశుల్లో మేము చేసాం, ఏది ఉపవాసాలన్నీ చేసాం. కానీ ఆ తర్వాత ఎందుకు చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ నాకు అర్థమయ్యేది కాదు. మరి మా గురువుగారు అనేటువంటి పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు చక్కగా చెప్పారు. ఏమని, ఇలా ఆ మురన్ అనేటటువంటి రాక్షసుడు బియ్యపు గింజల్లో ఉంటాడనమాట. అదే హిందువులు ప్రతి ఒక్కళ్ళు నమ్ముతారు. కాబట్టి ఆ రోజున మనం బియ్యంలో వండుకొని తినకూడదు, మిగతాది ఏదన్నా మనం టిఫిన్ లాంటిది ఏదన్నా తినొచ్చు. అలాగే ఒక అమ్మాయి బియ్యంలో పురుగులు ఉంటాయని చెప్పేసి బ్రాహ్మలు మరి ఈ వైష్ణవులు వీళ్ళంతా చెప్తారు. కానీ దాని రీజన్ కరెక్ట్గా అతుక్కున్నట్లుగా మనకి రాలే. కాబట్టి ఇప్పుడు ఇక నుంచి మీరు ఎవరైతే బాగా భోజనాలు తినేటటువంటి వాళ్ళు, ఇది రీజన్, ఇది పద్మపురాణంలో చెప్పబడిన రీజను. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అలా ఆచరిస్తేనే మీకు మోక్షం వస్తుంది, జనన మరణ చక్రం నుంచి మీరు తప్పించుకుంటారని చెప్పేసి పద్మపురాణం క్లియర్గా చెప్పబడింది. ఇకపోతే మరొక పురాణం ఏం చెప్తుందంటే, క్షీరసాగర మథనం జరిగింది, అమృతం పుట్టింది, ఆ అమృతము ఈ రోజునే ఉద్భవించింది. కాబట్టి శ్రీ మహావిష్ణువుని మనం ఈ రోజున అర్చించాలి అని చెప్పింది. అంటే దేవాలయాలకు వెళ్ళమని కాదు, అర్చించాలి, పూజించాలి స్వామివారిని. శ్రీ విష్ణు శక్తి అంటే విష్ణు వ్యాపక శక్తి, సర్వవ్యాపక శక్తి, ఎక్కడైతే అన్ని చోట్ల వ్యాపించి ఉంటాడు స్వామి. సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, పోషకారకుడు, మనలందరినీ తిండి పెట్టేటటువంటి వాడు, పోషకకర్త. కాబట్టి ఈ రోజున మనం దీన్ని భీష్మ ఏకాదశి కూడా అంటాం. ఏకాదశులన్నీ కూడా చాలా పరమ పవిత్రమైనటువంటివి కాబట్టే మరి భీష్మ పితామహుణ్ణి అర్జునుడు ఎప్పుడో పడుకోబెట్టేసినా దక్షిణాయనంలోనే కొట్టిపడేస్తాడు. కానీ ఉత్తరాయణ కాలం వచ్చేదాకా కూడా మరి నేను చావను అని చెప్పి ఇచ్ఛామరణం కలిగిన వరం కలిగినటువంటి భీష్మ పితామహుడు ఆ రోజు అతను ఆగుతాడు. అలాగే వెయిట్ చేసి ఏకాదశి రోజున వచ్చిన తర్వాత ఉత్తరాయణ కాలంలో అప్పుడు నేను చనిపోతాను అన్నాడు. మరి మనకి ఈ జనవరి 10వ తేదీన మనకి 2025వ సంవత్సరంలో ఈ భీష్మ ఏకాదశి వస్తుంది. ఆ రోజున భీష్మ ఏకాదశి మరణించాడు కాబట్టి, మోక్షాన్ని పొందాడు కాబట్టి దీన్ని భీష్మ ఏకాదశి అని అంటారు.
అందువలన మనందరం కూడా ఏదో సైంటిఫిక్ రీజన్స్ వెతకకుండా, మరి సైంటిఫిక్ రీజన్స్ కూడా మనకు దీనికి ఉన్నాయి. ఉపవాసాలు చేయాలి. సైంటిఫిక్ రీజన్ కూడా ఏంటంటే, ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ఎప్పుడు కూడా 24 అవర్స్ నీకు వాడుతూ ఉంటే డ్యూరబిలిటీ పోతుంది. అందువలన ఎప్పటికైనా సరే దానికి మధ్య మధ్యలో మిషన్ రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు నీకు కారు ఉందయ్యా, నువ్వు కారులో వెళ్తున్నావు, 24 అవర్స్ బైకు కారు వేసుకుని వెళ్తుంటే హీట్ అవుతున్నప్పుడు ఆపుతున్నావా లేదా, వాటర్ పోసి ఆపుతున్నావా లేదా? లైక్ that ఈ మనిషి యొక్క శరీరం నిరంతరంగా మనం ఫుడ్ మెషిన్ వేస్తానే ఉంటాము, డైజెషన్ సిస్టమ్, ఇమ్యూన్ సిస్టమ్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి దాన్ని బ్రేక్ ఇవ్వాలి. అందువలన ఒక నెలలో 2 రోజులన ఈ యొక్క ఏకాదశి రోజున మనం బ్రేక్ ఇవ్వకపోతే కనుక మనము శరీరం శిథిలమవుతుంది, డైజెస్టివ్ సిస్టము దెబ్బతింటుంది. కాబట్టి అందుకోసమైనా సరే మనం ఈ సైన్స్ను శోధించే మహానుభావులంతా కూడా, నేను ఐఐటి మద్రాసులో పిహెచ్డి చేశాను ఫిజిక్స్లో. కాబట్టి సైంటిఫిక్గా రీజన్స్ ఎతికేటటువంటి వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి final and authoritative and authentic answer మా గురువులు ఇచ్చినటువంటిది. అలాగే ఈ స్పిరిచువల్గా అంతరార్థాలు వెతికేటటువంటి వాళ్ళకి ఎందుకు చేయాలి అండి అనేటటువంటి వాళ్ళకి నేను ఒక అధర్వణ మీద పండితుడిగా బెజవాడ దేవస్థానం మా గురువుల దేవులైనటువంటి దత్తాత్రేయ శర్మ, ఇతర గురువుల దగ్గర మేము పెరిగినటువంటి వాళ్ళంగా రేమల సూర్యప్రకాష్ శాస్త్రి గారు వీళ్ళంతా కూడా, కాబట్టి వాళ్ళకి నేను అథారిటేటివ్గా స్పిరిచువల్ అంతరార్థాలతో ఇచ్చేటటువంటిది ఏదైనా మనకి ఈ ఏకాదశి రోజున మనము ఉపవాసం చేస్తే మహోన్నతమైనటువంటి స్థానాన్ని మనం పొందుతాం, వైకుంఠ ద్వారాలు మనం పొందుతాం. దీన్ని స్వర్గబాతి ఏకాదశి అని కూడా అంటాం. అందులో డౌట్ లేదు. ఎవరైతే మనకి ఈ రోజున ఉపవాసం చేస్తామో మనం యమభటులు మన దగ్గరికి రారు, యమభటులు వాళ్ళు మనకి అవసరం లేకుండా డైరెక్ట్ వైకుంఠం వెళ్తాం. అసలు వైకుంఠం ఎందుకు వెళ్ళాలి అంటే, వైకుంఠం అంటే ఏంటంటే the place where unlimited energies ఉంటాయి, అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది, అన్లిమిటెడ్ ఆనందం ఉంటుంది, బ్రహ్మానందం, ఆ కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ మనం చెప్పుకునేటటువంటిది, ఒక్క రవ్వైన నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అంటే అన్నీ పుష్కలంగా ఉండేటటువంటి దాన్ని వైకుంఠం అంటాం. ఎక్కడైతే శ్రీ మహావిష్ణువు ఉంటాడో అక్కడ పుష్కలత అనేటటువంటిది ఉంటుంది, పుష్టి అనేటటువంటిది ఉంటుంది, తుష్టి అనేటటువంటిది ఉంటుంది, సంతృప్తి అనేటటువంటిది ఉంటుంది, కంటెంట్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి అటువంటి ప్లేస్ దగ్గరికి మనం ఈ వైకుంఠ ఏకాదశి రోజున వెళ్తాం. ఇక రెండవది, మనము శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారంలో నుంచి మనం చూస్తాం ఆ రోజున. అంటే దాని అర్థం ఏమిటంటే, ఉత్తర ద్వారం తెరుస్తుంది అంటే గుళ్ళో తెరుస్తుందని కాదు. అందరూ స్పిరిచువల్ అర్థాలు ఎత్తుక్కోకుండా తిరుపతి వెళ్ళిపోవడం, దేవాలయాలకు వెళ్ళిపోవడం, విష్ణు దేవాలయాలన్నీ భారీగా జనాలతో సమూహంతో ఉండడం, పొద్దున్నుంచి సాయంత్రం దాకా లైన్లో ఉండడం, అది దర్శనం కాకపోవడం, మళ్ళీ మిగతా వాళ్ళంతా నిరాశపడి రావడము, ఏదో దర్శనమైన వాళ్ళు చాలా మనం ఏదో ఘనకార్యం సాధించామనుకుంటూ బయటకు రావడంతో సరిపోలేదు నాయన. మీరు వైకుంఠ ఏకాదశి రోజున దేవాలయాలకి చక్కగా వెళ్ళండి, ఎవరు వద్దనడం లేదు. వెళ్ళినటువంటి వాళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత పేదవాళ్ళకి, వికలాంగులకి, ముసలి వాళ్ళకి దాన ధర్మాలు చేయాలి. లేకపోతే మీకు ఆ ఫలితమే లేదు అసలు. అది ఫస్ట్ పాయింట్. పురాణాలన్నీ చెప్తున్నాయి.
రెండవది, ఈ యొక్క ఎవరైతే దర్శనం కాలేదని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉత్తర దిక్కు ఉంది నాయన. ఉత్తర దిక్కులో శ్రీ మహావిష్ణువు సర్వవ్యాపకుడు. ఆయన వైపు తిరిగి శ్రీ మహావిష్ణువు యొక్క స్తోత్రాలు చదువుకోండి ఉత్తరం వైపు. ఆ తర్వాత తప్పకుండా శ్రీ మహావిష్ణువు పలుకుతాడు మీకు. విష్ణువు అంటే ఏదో రెండు కాళ్ళు చేతులు పట్టుకున్న ఆయన కాదు. అలాగే మనం ఎలా పూజ చేయాలండి అని అంటే, ఈ రోజున మనకి విష్ణుమూర్తికి మనం పూజ చేసేది ఏంటంటే ఇంట్లో తులసి ఆకులు, తలంటు స్నానం చేస్తాం, శుభ్రవస్త్రాలు ధరిస్తాం, ఒక పీటని గోమయం చేత అలంకారం చేసి అలికేసి అక్కడ ఒక పీట పెడతాం, మనం ముగ్గులు వేస్తాం చక్కగా పసుపు కుంకుమలతో బియ్యం పిండితో ముగ్గులు వేసిన తర్వాత దానిపైన తెల్లని వస్త్రాన్ని మనం పరిచి దాని మీద ఒక కలశాన్ని పెట్టి దానికి పసుపు కొమ్ము కట్టి దారంతో మొత్తం కలశాన్ని అంతటినీ కట్టి మామిడాకులతో కానీ తమలపాకులతో కానీ కలశాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దాని కొబ్బరికాయను పెట్టి ఒక ఎరుపు రంగు కానీ పచ్చ రంగు కానీ వస్త్రాన్ని దానికి జాకెట్ గుడ్డ పెట్టి దానికి తులసి మాల వేసి పువ్వులతో తులసి మాలతో శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తరాలతో మనం ప్రార్థించాలి. మహాలక్ష్మి సమన్వితుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః అని చెప్తూ స్వామివారిని ఆ కలశంలోకి ఆహ్వానించి అక్కడే సుస్థిరోభవ స్థిరాసనం కురు అని స్థిరాసనం వేసి అక్కడ కూర్చోపెట్టి మనం స్వామివారికి శ్రీ మహావిష్ణువు యొక్క అష్టోత్తరం, కృష్ణుడి యొక్క అష్టోత్తరంతో రాముల వారి యొక్క అష్టోత్తరం ఏదుంటే అది దాంతో మనం చేయాలి. విష్ణు పూజ చేయాలి. తులసి ఆకుల్ని మర్చిపోకూడదు. ఈ విధంగా గంధము, అలంకార భూషితుడు స్వామి, అలంకార ప్రియుడు శ్రీ మహావిష్ణువు కాబట్టి ఈ రకంగా పట్టుపీతాంబర వస్త్రాలను ధరింపజేసి స్వామివారి గుళ్ళో చేస్తారు. మీరు చిన్నగా ఇంట్లో ఇవన్నీ కూడా తులసి మాలలతో పువ్వులతో అలంకారం చేసి ఉపవాసం మాత్రం మర్చిపోకండి. పేదవాళ్ళకి సహాయాలు చేయడం ఇవి మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా ఉత్తర సింహద్వారం దొరకలేదని బాధ అవసరం లేదు. ఉత్తర దిక్కుగా ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి మీరు వెంకటేశ్వర స్వామికి, ఆయన దర్శనం చేసుకోండి ఇంట్లోనే, అదే ఫలితం మీకు వస్తుంది. లేదా ఉత్తర దిక్కుగా మీరు తిరిగి శ్రీ మహావిష్ణువుని మనసులో స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రాలు చదువుకుంటూ దండం పెట్టుకోండి, సేమ్ ఫలితం వస్తుంది. గుళ్ళకి వెళ్ళేసి ఓ రద్దీ చేయక్కర్లేదు. శివాలయాలకు కూడా మీరు వెళ్ళొచ్చు. సింహద్వారం నుంచి శివుడిని కూడా దర్శించుకోవచ్చు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అండ్ విష్ణువే వెళ్ళాలి, విష్ణువే దొరకకపోతే డిసప్పాయింట్మెంట్ అనేది అవసరం లేదు. ఏ దేవాలయానికైనా వెళ్ళొచ్చు మీకు వెళ్ళాలి అని ఉంటే. ఏ దేవాలయానికి వెళ్ళవసరం లేదు. ముందు service to humanity is real service to God అని స్వామి వివేకానందుల వారు చెప్పారు. కాబట్టి ఆ పద్ధతుల్లో మీరు వికలాంగులకి, పేదవారికి, తర్వాత ముసలి వాళ్ళకి, ఆ నిస్సహాయులకి మీరు చేసేటటువంటి సహాయం తప్పకుండా మిమ్మల్ని వైకుంఠ ద్వారానికి తీసుకెళ్తుంది. శుభమస్తు.